హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఈజీగా ప్రిపేర్ చేసుకునే సింపుల్ స్నాక్ రెసిపీని చూపించబోతున్నానండి. టేస్టీగా కరకరలాడుతూ చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. వీటిని ఒక్కసారి చేసి పెట్టుకున్నారంటే 4-5 రోజుల వరకు నిల్వ ఉంటాయండి. క్రంచీగా క్రిస్పీగా చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ స్నాక్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మిక్సీ జార్లో ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలండి. సన్న ఉప్మా రవ్వ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ రవ్వని చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. మరీ పిండిలాగా అవ్వదండి, కొంచెం రవ్వ రవ్వగానే ఉంటుంది. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ రవ్వని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలి, 1 టీ స్పూన్ వాము వేసుకోవాలి, 2 టీ స్పూన్ల నువ్వులు వేసుకోవాలండి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకొని కరివేపాకు వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకున్నాక ఒకసారి రవ్వని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ నూనె వేసి మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలండి. చల్లనీళ్ళు కాకుండా కొద్దిగా గోరువెచ్చగా ఉన్న నీళ్ళు వేసుకొని కలుపుకోవాలండి. చూడండి, మనం వేలు పెడితే వేడిగా అనిపించాలి. ఇలా వేడిగా ఉన్న నీళ్ళు వేసుకొని రవ్వని బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇలా 5 నిమిషాల తర్వాత తీసుకొని పిండిని మరొకసారి బాగా కలుపుకోవాలండి. ఇది రవ్వతోన కలిపాం కాబట్టి కొంచెం పిండి గట్టిగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసుకొని 2 బాల్స్ లాగా విడదీసుకోవాలి. తర్వాత ఒక పిండి ముద్ద తీసుకొని నూనె వేసుకొని చపాతీలాగా చేసుకోవాలండి. మరి పల్చగా కాకుండా మందంగా కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా చపాతీ అయితే చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చపాతీ అయితే చేసుకోవాలి. తర్వాత దీన్ని మనం సైడ్లకు ఉన్న ఎక్స్ట్రా పిండిని ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వీటిని స్టిక్స్ లాగా కట్ చేసుకోవాలండి. ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఇలా పొడుగ్గా కట్ చేసుకున్నాక మధ్యలో ఈ విధంగా కట్ చేసుకోవాలి, స్టిక్స్ లాగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలానే కట్ చేసుకొని ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ పైన నూనె పెట్టుకొని నూనె వేడైన తర్వాత మీడియం వేడిగా ఉన్నప్పుడు ఇవి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి క్రిస్పీగా అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇవి రవ్వతో చేసాం కాబట్టి చాలా టేస్టీగా క్రిస్పీగా చాలా బాగుంటాయి.
ఈ విధంగా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఆయిల్లో నుంచి తీసుకోవాలి. ఇదే విధంగా అన్నిటినీ ఫ్రై చేసుకోవాలండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత డబ్బాలో వేసుకొని స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. పిల్లలు స్కూల్ నుండి రాగానే ఇవ్వచ్చు. పిల్లలకే కాదు పెద్దవాళ్ళు కూడా టీ టైంలో తినడానికి చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈవినింగ్ స్నాక్ అప్పటికప్పుడు ఎలా చేసుకోవాలో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.